హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శ్రీశైలంలో రెండో రోజు. ఇప్పుడు పాతాళ గంగ కాడికి వెళ్తున్నాము. అక్కడి నుండి అక్కాలమ్మ దేవి గుడి అని ఉంటుందంట, అక్కడికి వెళ్తాము. ఒక గంట ప్రయాణం ఉంటుంది బోట్లో. పాతాళ గంగ దగ్గర నుంచి బోట్లో వెళ్తే రెండు గంటల ప్రయాణం ఉంటుందండి. అన్నీ చూపించుకుంటూ తీసుకెళ్తారంట. అక్కడ వ్యూ లొకేషన్ చాలా బాగుంటుందంట, చూడాల్సిన ప్లేస్ అని వెళ్తున్నాము. ఓకేనా? పాతాళ గంగ దగ్గరికి వెళ్ళే ముందు మేమైతే టిఫిన్ చేద్దామని వచ్చాము. ఎందుకంటే అక్కడ నుండి వెళ్ళిన తర్వాత బోట్లో వెళ్ళి రిటర్న్ రావడానికి నాలుగైదు గంటల టైం పడుతుందంట. అటైతే ఏం దొరకవంట. కాబట్టి ఇక్కడనే టిఫిన్ చేసి వెళ్దామని మేము తీసుకున్న గంగా సదన్ పక్కనే ఉన్న హోటల్లోకి వచ్చి అయితే కూర్చున్నాము. తినేసిన తర్వాత బయలుదేరుతాము. ఒకసారి హోటల్ చూడండి. ఇక్కడ ప్రతి ప్లేస్కి ఎక్కడికి వెళ్ళినా ఇడ్లీ, వడ, పూరి ఇవన్నీ కామన్ గా ఉన్నాయి. ఇక్కడ వాళ్ళకైతే అలవాటే, కానీ వేరే సైడ్ నుండి వచ్చిన వాళ్ళకి రోజు తినాలంటే కొంచెం బోరింగ్ గానే ఉంటుంది. ఈరోజు మా పిల్లలు తినడానికి కొంచెం విసుగుపడుతున్నారు, మూడు నాలుగు రోజుల నుండి తింటూ ఉండేసరికి. ఓహో, ఇక్కడ జుట్లు తీసుకొని ఆడ స్నానం చేస్తారు కావచ్చు. ఇక్కడ జుట్లు తీసుకొని
ఇంట్లో తీసుకుని ఆడతాను.
పాతాళ గంగ స్నానఘట్టాలు అని రాసింది చూడండి. ఇక్కడనే పాతాళ గంగ ఉంటుంది అనుకుంటా. ఇక్కడ మొత్తం రామరాజు కాటన్ పంచలు, కండువలు ఇవన్నీ దొరుకుతున్నాయి. ఇక్కడ నుండి రోప్ వే దగ్గరికి పోతాను. తీసుకోవట్లేరు కదా.
ఇక్కడ మందిరం ఉందా? అదే అంటే చేసుకోవట్లేరు, తీసుకో అంట.
రోప్ వేకి వెళ్ళడానికి ఇక్కడ టికెట్లు ఇస్తున్నారండి. పిల్లలకైతే సిక్స్టీ రూపీస్, పెద్దోళ్ళకైతే ఎయిటీ రూపీస్. ఇక్కడ టికెట్ తీసుకొని స్టార్ట్ అయిపోవాలి మనము. నైట్ బాగా వర్షం పడింది, వాతావరణం ప్రజెంట్ కూల్గానే ఉంది. రోప్వే నుండి కిందికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ నుండి బోట్లో వెళ్ళాలనుకుంటా. ఇక్కడ నుండి టికెట్స్ చెక్ చేసి రోప్వే ఎక్కడానికి అయితే పంపిస్తున్నారండి. ప్రజెంట్ రోప్వే దగ్గరికి వచ్చాము. ఇదిగో రోప్వే దగ్గరికి వచ్చినాం. ఫస్ట్ టైం ఎక్కుతున్నాం కదా, కొంచెం భయంగా ఉంది. మా శివాన్ అయితే ఫుల్ భయపడిపోతుంది. పాతాళ గంగ రోప్వే దగ్గరికి అయితే వచ్చేసినాం. బయటికి పోవడానికి దారి అండి అటు రిటర్న్ వచ్చిన వాళ్ళకి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి వ్యూ అంతా చాలా బాగుంది. ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా టెన్షన్గా ఉంది.
పానీ కాటు పోము కదా ఏం?
చూడండి, వస్తుంది రోప్వే, అందులో కూర్చొని వెళ్ళాలి.
ఆ, ఎంత సూపర్ ఉంది.
డాడీ నువ్వు ఏదైనా జూమ్ అని పోతుంది. నువ్వు నేను పోను.
ఏమైంది పోవారా?
జిప్ లైన్ నన్ను చూపించకు మమ్మీ.
మాకంటే ముందు వచ్చిన వాళ్ళు ఇందులో కూర్చున్నారు చూడండి, ఈ రోప్వే బాక్సెస్లో
నేను పోతా.
చూసేయండి ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, శ్రీశైలంలో పాతాళ గంగ దగ్గరకు వచ్చినాం. ఇక్కడ రోప్వే ఎక్కడానికి వెయిట్ చేస్తాను. ఒకసారి చూడండి, ఇటంతా చూ తిప్పి చూపిస్తాను. మా వాళ్ళే వీళ్ళందరూ. వ్యూ అయితే చాలా బాగుంది. అక్కడ బ్రిడ్జ్ ఉందండి, దూరంగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు అక్కడ నుండి తీసుకెళ్తూ అలాగే అంకమ్మ దేవి గుడి అని సంథింగ్ ఏదో ఉంది, నాకు కరెక్ట్గా తెలియదు. అక్కడికి కూడా తీసుకెళ్తారు, చాలా బాగుంటుందంట.
హలో అన్న.
నేను స్ట్రేట్ బుక్ చేయాలి, గిట్లా బుక్ చేసింది. స్ట్రేట్ అంటే నేను అటు ఇటు అనుకుంటా పోతా.
ఒకటైతే వెళ్తుందండి, నెక్స్ట్ మళ్ళీ వస్తుంది కదా, అప్పుడు మేము ఎక్కాలి, వెయిట్ చేస్తున్నాము.
ఏ ఉత్తనే అనిపిస్తుంది, ఏమున్నది?
ఇక్కడే చూడండి ఫ్రెండ్స్, ఇది పాత
అయిపోయింది అయిపోయింది, వచ్చినాం, వచ్చేసినాం.
చేసింది
ఇగో అయిపోయింది, కిందికి దిగుతాను, అయిపోయింది.
చూడు మమ్మ ఎంత బాగుంది, ఇంత బ్యూటిఫుల్ ఇంత బ్యూటిఫుల్ వ్యూ ఎక్కడైనా కనపడుతుందా? చూడాలి మమ్మీ, చిన్న చిన్నగా చూడు. ఫోటోలు ఫోటోలు కొట్టు మమ్మీ.
మమ్మీ
డాడీకి స్మైల్ స్మైల్.
స్మైలీ ఏం లేదు, వచ్చింది వచ్చింది.
శివాని శివాని స్మైల్
ఇటు చూడు చూడు, నవ్వకు నవ్వు చూడు.
అది రాలే ఇంకా.
స్మైల్. టికెట్ కౌంటర్
వచ్చేసినామండి, రోప్ వే అయితే రీచ్ అయిపోయింది.
అయిపోయి ఏం
ఓన్లీ టూ మినిట్స్, కాకపోతే కొంచెం భయపడుతున్నారు. నాకు కూడా కొంచెం ఫస్ట్ భయం అనిపించింది. వచ్చేసినా వచ్చేసినా వచ్చేసినా. శ్రావణ్ ఫోన్ పట్టుకో.
టికెట్ కౌంటర్ కాడికి వాని టికెట్ ఎవరు కాడనే టికెట్ కౌంటర్ కాడికి రమ్మన్నారు పాని.
ఓకే ఓకే ఓకే. ఇక్కడ నుండి కిందికి దిగి తర్వాత బోట్లో వెళ్ళాలి.
ఇక్కడ నుండి వెళ్తున్నామండి బోట్ ఎక్కడానికి. వ్యూ అంతా సూపర్గా ఉంది. లైవ్లో చూస్తే చాలా బాగుంటుంది. శ్రీశైలం వస్తే ఎవ్వరు ఇక్కడ పాతాళగంగకి రావడము, అలాగే బోట్లో జర్నీ చేయడం మిస్ చేయొద్దు. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటది. బోట్లో వెళ్ళడానికి ఒక్కరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అంట. శ్రీశైలం కొండలు, కొండల మధ్యన నది చాలా బాగా అనిపిస్తుందండి. ఇక్కడికి రోప్వేలో వచ్చిన తర్వాత బోటింగ్ టికెట్ కౌంటర్ అండి, ఇక్కడ తీసుకోవాలి టికెట్స్. పర్యాటక జల విహార నియంత్రణ కేంద్రం అని ఉంది కదా, ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి. తర్వాత బోట్ దగ్గరికి వెళ్ళాలి. పెద్దవాళ్ళకి ఫైవ్ ఫిఫ్టీ అని ఉంది, సిక్స్ ఫిఫ్టీ అంటున్నారు. చూడాలి ఇప్పుడు ఎంతకి ఇస్తారో. బోట్లో అయితే అందరు నిండిల్లు వెయిట్ చేస్తున్నారండి. అయితే ఇప్పుడు బోట్ ఎక్కుతున్నాము, తొందరగా
ముందు ఒక బోట్లో కూర్చోబెట్టి ఇక్కడ
నుండి పేర్లు చదివి వినిపిస్తూ ఇక్కడ నుండి ఇంకో బోట్లోకి తీసుకెళ్తున్నారండి. అందులో నుండి అక్క మహాదేవి గుహల దగ్గరికి తీసుకెళ్తారు. చూడండి, ఇక్కడ వెయిటింగ్ రూమ్ లో కూర్చోబెట్టినట్టుగా కూర్చోబెడుతున్నారు. ఇక్కడ నుండి వేరే బోట్స్ ఎక్కిస్తున్నారు. భద్రాచలంలో పాపికొండల మధ్య తీసుకెళ్తూ ఉంటారు కదా, అలా ఇక్కడ కూడా తీసుకెళ్తారు అనుకుంటా. వెయిట్ చేస్తున్నాము, మమ్మల్ని పిలిచినప్పుడు మేము వెళ్ళాలి. అప్పటి వరకు ఇక్కడ కూర్చొని వెయిట్ చేయాలి.
మా నెంబర్ వచ్చిందండి, ఇప్పుడు మేము వెళ్తున్నాం.
అక్కడ పేడ పట్టుకొని నిల్చొని ఉన్నాడు కదా, ఆయన పిలుస్తున్నారు. పిలుస్తుంటే వెళ్తున్నారు. బోటు జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయిందండి. అక్కడ నుండి వ్యూ తెలుస్తుంది. బోట్ స్టార్ట్ అయిందండి. మా వాళ్ళందరూ ఈ లైన్ లో కూర్చున్నాము, కొంతమంది వెనకాల కూర్చున్నారు. ఓకేనా?
పోరి ఫోన్ బయటికి పెట్టకు. ఆ. ఇది ఏం చేయాలి అసలు?
బోట్ లో ఉన్న వాళ్ళందరూ వీడియోస్, ఫొటోస్ తీసుకునే బిజీలో ఉన్నారు.
ఎండ పడుతుందండి. ఎండ పడేసరికి కొంచెం చూడడం కష్టం అవుతుంది ఈ వైపుకి. అలా కాకుండా ఈ వైపుకి తిప్పి చూస్తే చాలా బాగా వస్తుంది.
ఆ పాయింట్ కాడ నుంచి ఒక త్రీ మినిట్స్ నడిచి వెళ్తే అక్క మహాదేవి కేవ్స్ వస్తుంది. అక్క మహాదేవి కేవ్స్ లో అప్పుడు కొంతకాలం తపస్సు చేసి మనకి లెఫ్ట్ సైడ్ గుడిసెలు కనబడుతున్నాయి కదా, ఆ గుడిసెలు కానీ లాస్ట్ ఎత్తుకొండ కనబడుతుంది. సెవెన్ కిలోమీటర్స్ నడిచి వెళ్తే కదిలి వనం అనే ప్లేస్ వస్తుంది, మీరు వినే ఉంటారు. అక్క మహాదేవి అక్కడికి వెళ్ళి కొంతకాలం తపస్సు చేసి అక్కడే శివుడిలో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయింది. ఆమె చనిపోలేదు, సమాధి అయిపోలేదు, ఎవరిని మ్యారేజ్ చేసుకోలే. శివుడిలో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయింది. కదిలివనం నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్ల ఫ్రంట్ సైడ్కి వెళ్తే దత్తాత్రేయుడు తపస్సు చేసిన ప్లేస్ ఒకటి ఉంది. దత్తాత్రేయుడు ఫస్ట్ టెంపుల్ లోపల తపస్సు చేశాడు. త్రివిలి పల వృక్షం చూసే ఉంటారు, రుద్ర మల్లికార్జున టెంపుల్ పక్కన ఉంటారు. ఆయన అక్కడ తపస్సు చేసి కదిలివనం నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్లు ముందుకెళ్ళి అక్కడ తపస్సు చేసి తన పాదాలు అక్కడ గుర్తుగా ఇడిచిపెట్టి అక్కలకోట మహారాజా అవతారం అయితే తన రాజ్యాన్ని పరిపాలించారని చెప్తారు. ఆడికి వెళ్ళాలంటే రెండు రోజులు మూడు రోజులు ప్యాకేజీ, అది కూడా సెవెన్ ఇయర్స్ బంద్లో ఉంది. టైగర్స్ ప్రాబ్లం వల్ల ఆఫ్ చేశారు. అక్కడికి వెళ్ళాలన్నా కూడా తెలంగాణ ఫారెస్ట్ లెటర్ తెచ్చుకుంటేనే తీసుకెళ్తారు, అది కూడా బంద్లో ఉంది. ఓకేనండి. మన పాయింట్ కాడ నుంచి ఒక త్రీ మినిట్స్ నడిచి వెళ్తాం. త్రీ మినిట్స్ నడిచి వెళ్ళిన తర్వాత మీరు ఫోటోలు దిగండి, కానీ వచ్చేటప్పుడు అయితే దిగాలి, వెళ్ళేటప్పుడు ముందు దిగకూడదు. ఎందుకంటే ఇది జంతువులు తిరిగే ప్రదేశాలు. ఫస్ట్ నేనుంటాను, తర్వాత మా మనిషి ఉంటాడు. మిగతా స్టోరీ అక్కడ చెప్తా. అక్క మహాదేవి శ్రీశైలంలో అంత ప్లేస్ ఉంది కదా, అక్కడ తపస్సు చేసుకోవచ్చు కదా, ఎంత దూరం రావాల్సిన అవసరం ఆమెకేం వచ్చింది? ఏ నరమానవుడు కంట కనపడకూడదు ప్లేస్ కాబట్టి చాలా సైలెంట్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ తపస్సు చేసుకుంది. ఆమె తపస్సు చేసుకున్న ప్లేస్లో మనం ఎంత సైలెంట్గా అంత మంచి జరుగుతుంది. ఇది మా రిక్వెస్ట్గా చెప్తున్నాం. మీరు రిటర్న్లో కూడా సేమ్ సీట్లో కూర్చోవాలి, వేరొక సీట్లో వేరొకరు కూర్చుంటే మీరు చిన్నపిల్లలు అయితే గొడవలు పెట్టుకోవద్దు. ఓకేనండి. రిటర్న్లో కూడా సేమ్ సీటు. మేము బోట్ కట్టుకున్న వరకు ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోండి, మేము బోట్ కట్టుకున్న తర్వాత పిలుస్తాం. ఓకేనండి.
స్టాప్
అయితే వచ్చేసిందండి అక్క మహాదేవి గుహల కాడికి అయితే వచ్చినాము. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు బోట్ ఒక సైడ్కి తీస్తే దిగి వెళ్ళి చూడాలి.
ఎక్కడ ఉన్నాయి చూడాలి.
స్టాప్ వచ్చిందండి, అక్కడ నుండి బయటికి వెళ్ళాలి.
సెట్ చేసి పెట్టిల్లు మొత్తం దిగడానికి.
కొంచెం దూరం ఇక్కడ నుండి నడుచుకుంటూ వెళ్తే
పైన త్రిశూలం అవపడుతుంది.
బోట్లో ఉన్న గైడ్ అందరికీ చెప్తున్నా. అక్క మహాదేవి గుహలకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి ఈ గుహలు. అందరూ ఒకేసారి వచ్చి అందరూ ఒకేసారి వెళ్ళాలి.
मैडम उतरिए
ఇక్కడ అక్కడ ఒక అతను ఉన్నాడు కదా, తను స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇప్పుడు.
सर। कितना आदमी? फाइव। इधर बैठ में तो लास्ट को दर्शन हो गया, लास्ट में दर्शन इधर बैठना आराम से। ये तेलुगु में एक्सप्लेन करो, दर्शन हो गया, लास्ट में दर्शन सर।
అక్కడ పూజ చేసి ఆ తర్వాత ఎక్స్ప్లెనేషన్.
ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో బాగా లెంత్ అవుతుందని. అయితే నెక్స్ట్ వీడియోలో అక్క మహాదేవి ఫుల్ స్టోరీ, అలాగే ఈ కేవ్స్లోకి వెళ్ళి ఈ కేవ్స్లో ఉన్న శివలింగాన్ని దర్శనం చేసుకోవడము ప్రతి ఒక్కటి చూపిస్తాను. గబ్బిలాలు నివాసం ఉండే ఈ భయంకరమైన కేవ్స్లోకి వెళ్ళడం కొంచెం కష్టమే అండి. అయినా ధైర్యం చేసి వెళ్ళాను, వీడియో కూడా తీశాను. కొంచెం దూరం నడిచి వెళ్ళాలి, కొంచెం దూరం వంగి వెళ్ళాలి, కొంచెం దూరం ఒక సైడ్ నుండి వెళ్ళాలి. నెక్స్ట్ పూర్తి వీడియో పెడతాను. అక్క మహాదేవి స్టోరీ చాలా బాగుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.